తెలుగు ప్రజలారా, తెలుగు ప్రజలారా, నేను నా పేరు Boggula Srinivas, నటి హేమ గారికి అంతర్జాతీయ అభిమాన సంఘానికి అధ్యక్షుడిని. మన హేమ గారిని అన్యాయంగా అక్రమంగా కేసులు బనాయిస్తున్నారు. మన టీవీ ఛానల్స్లో నటి హేమ, నటి హేమ, నటి హేమ అని వస్తుంది. నటి హేమ అంటారా? నటిని నటి హేమ అంటారా? ఆమె పేరు నటి హేమ ఎందుకు అవుతుంది? మహానటి హేమ అవుతుంది. మహానటి హేమ గారు మన అభిమాన హీరోయిన్. మహానటి హేమ గారిని నటి హేమ అని రాస్తున్నారు. బెంగళూరులో రేవుపాటిలో దొరికిన దొరికినారని న్యూస్ వస్తే కాదు అని హైదరాబాదులో బిర్యానీ చేస్తూ వీడియో చేసి నా మహానటి మన హేమ గారిని నటి హేమ అని రాస్తున్నారు. నేను మనం అందరము మన అభిమాన సంఘం వాళ్ళందరూ ఖండిద్దాం. నటి హేమ కాదు, నటి హేమ కాదు, నటి హేమ అని రాయకండి, మహానటి హేమ అని రాయండి. ఇంకా వార్తలు వస్తున్నాయి, నటి హేమ గారికి నోటీసులు ఇచ్చారని, బెంగళూరు పోలీసులు అరెస్ట్ చేశారని, మూడు సార్లు పిలిచారని వార్తలు వస్తున్నాయి. డ్రగ్స్లో కూడా పాజిటివ్ అని నటి హేమ తేలింది. కానీ ఎంత గ్రేట్ అండి మన నటి హేమ గారు. బెంగళూరులో రేవుపాటిలో దొరికి దొరకలేదు, మీరు నమ్మకండి, మీరు నమ్మకండి, నేను ఇక్కడ నా ఫామ్ హౌస్లో చిల్ అవుతున్నాను, చిల్ అవుతున్నాను అని చెప్పిన మన నటి హేమ, నటి హేమనా అండి? మహానటి హేమ కాదా అండి? బెంగళూరులో అక్కడ పట్టుబడిన తర్వాత, అంతమందిలో పట్టుబడిన తర్వాత వెంటనే అదే ఫామ్ హౌస్లో వీడియో తీసి హైదరాబాద్లో నేను ఉన్నాను, ఫామ్ హౌస్లో చిల్ అవుతున్నాను, చిల్ అవుతున్నాను, చిల్ అవుతున్నాను అని చెప్పిన నటి హేమ, నటి హేమ అండి, మహానటి హేమ అండి, మహానటి హేమ అండి. నటి హేమ అరెస్టు నేను ఖండిస్తున్నాను. నటి హేమ, నటి హేమ అని మీరు రాయకండి, మహానటి హేమ అని చెప్పండి. జై మహానటి హేమ. మహానటి హేమ అభిమానుల సంఘం అంతా ఏకం కండి. నటి హేమను నటి హేమ అని రాయకండి, మహానటి హేమ అని రాయండి అని తెలియజేసుకుంటూ జై హింద్, జై హింద్, జై హింద్. హేమ గారు జిందాబాద్, హేమ గారు జిందాబాద్, హేమ గారు జిందాబాద్, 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 జిందాబాద్.